Praise the Lord. సందేహం అనేది ప్రతి ఒక్కరికి ఉంటదన్నమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్, నేను రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తున్నాను, ఒక నల్ల పిల్లి ఎదురొచ్చింది. నల్ల పిల్లి ఎదురొచ్చేసరికి దాన్ని చాలా మంది ఏమనుకుంటారంటే అశుభంగా పరిగణిస్తూ ఉంటారు. అశుభంగా పరిగణించి, అరే రే నాకు ఎదురుగా ఒక నల్ల పిల్లి వచ్చేసింది, నాకేదో జరిగిపోతుందేమో అని చెప్పి చాలా మంది హృదయాల్లో సందేహాలు ఎక్కువైపోతున్నాయి. అసలు సందేహం అంటే ఏమిటంటే అనుమానం, లేకపోతే దానికి ఇంకొక పర్యాయ పదంగా చెప్పాలంటే ప్రశ్న. సందేహం అంటే ఒక ప్రశ్న అనేది ప్రతి ఒక్కరి జీవితాల్లో ఉండిపోతూ ఉంటదన్నమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్, మన ఎదురుగా ఎవరు వచ్చినా అతను గొప్ప వ్యక్తి అయినప్పటికీ కూడా అతను నమ్మాలో నమ్మకూడదు, అతను నిజంగా మనకి సహాయం చేస్తాడో చేయడో, మనకి తోడుగా ఉంటాడో ఉండడో అనేది ప్రతి ఒక్కరి జీవితాల్లో సందేహాలు అనేది కామన్ అనమాట. అలా అనుమానించడం, సందేహపడడం అనేది మానవుని యొక్క నైజంగా మారిపోతూ ఉంటది. కాబట్టి ప్రస్తుత కాలంలో అలాగే ఉందా, లేకపోతే పురాతన కాలం నుండి ఈ సందేహపడడం, లేకపోతే ఈ అనుమానాలు, లేకపోతే ప్రశ్నలు లేవనెత్తడం అనేది పురాతన కాలం నుండి ఉందా అంటే పురాతన కాలం నుండి అది అలా కొనసాగుతూ వస్తూ ఉన్నదన్నమాట. సో మనకి కూడా ఎవరైనా కొత్త వ్యక్తి కానీ లేకపోతే తెలియని వ్యక్తి కానీ ఎదురుపడినప్పుడు మనం కూడా అదే విధంగా సందేహపడుతూ ఉంటాం. ఒక వాక్యాన్ని చదువుకుందాం. లూకా సువార్త 24వ అధ్యాయము 38వ వచనము.
అప్పుడాయన,
అప్పుడాయన.
మీరెందుకు కలవరపడుచున్నారు? మీ హృదయములలో సందేహములు పుట్టునేలా?
చాలు. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారే ఈ మాటను చెప్తున్నారు. అప్పుడు ఆయన, మీరెందుకు కలవరపడుచున్నారు, మీ హృదయంలో సందేహములు పుట్టనేలా. మన యొక్క మూల వాక్యము ఈరోజు మీ హృదయములలో సందేహము పుట్టనేలా. ఈ యొక్క వాక్యాన్ని చూస్తే ఇక్కడ కొంతమంది ఉన్నట్టు కనిపిస్తుంది. ఆ యొక్క యేసుక్రీస్తు ప్రభువారు ఆ ప్రజలందరినీ ఉద్దేశించి ఈ మాట చెప్తున్నట్టుగా ఉందన్నమాట. మీ హృదయములో సందేహములు పుట్టనేలా. అసలు ఏ సందర్భంలో యేసుక్రీస్తు ప్రభువారు ఈ మాట చెప్పారు అని మనం చూస్తే, యేసుక్రీస్తు ప్రభువారు తన యొక్క 30 సంవత్సరాలు తన తండ్రి యొక్క వృత్తిలో ఉంటూ 3.5 సంవత్సరాలు దేవుని యొక్క వృత్తిలోకి రాగలిగాడు. అలా వచ్చిన తర్వాత అనేక మందిని తన యొక్క మార్గంలో నడిపిస్తూ అనేక మందికి రక్షణ సువార్తను ప్రకటించాడు. కానీ చివరికి అన్యాయస్తులు, అక్రమస్తులు, ఆ యొక్క పరిసయ్యులు, శాస్త్రులు యొక్క పన్నాగాల ద్వారా యేసుక్రీస్తు ప్రభువారు పట్టబడి ఆ యొక్క వ్యక్తిని సిలువకి అప్పగించారు. తిరిగి మరలా ఆయన మూడో రోజు తిరిగి లేపబడ్డారు. లేపబడిన తర్వాత తన యొక్క ప్రత్యక్షతని చాలా మందికి చూపించుకున్నాడు అనమాట. యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క ప్రత్యక్షతని ఆయన చాలా మందికి కనపరుచుకున్నాడు. అలా కనపరుచుకుంటున్నప్పుడు మొదటిగా స్త్రీలు చూశారు, తర్వాత పేతురు గారు చూశారు, తర్వాత శిష్యులు చూశారు. వీళ్ళందరూ కూడా చూసిన తర్వాత ఆ యొక్క వ్యక్తిని చూసేసరికి భయభ్రాంతులకు గురవుతున్నారనమాట. ఆ యొక్క వ్యక్తిని చూసేసరికి వాళ్ళు ఎవ్వరూ నమ్మటం లేదు. నిజంగా యేసుక్రీస్తు ప్రభు వారు మరలా తిరిగి ఆ యొక్క సమాధిని జయించారా, నిజంగా యేసుక్రీస్తు ప్రభువారు తిరిగి ఆరోహణమైపోతాడా అనే సందేహాలతో వాళ్ళందరూ ఉంటున్నారు, భయపడుతున్నారు. అటువంటి సందర్భంలో యేసుక్రీస్తు ప్రభువారు చెప్తున్నారు, మీ హృదయములో సందేహములు పుట్టనేలా. అలాగే మనం కూడా ఏం చేస్తూ ఉంటామంటే మన యొక్క జీవితాల్లో అనేకమైన సందేహాలు, అనేకమైన అనుమానాలు, అనేకమైన ప్రశ్నలు ఎదురవుతూ ఉంటూ ఉంటాయి. వాటిని ఏ విధంగా నివృత్తి చేసుకోవాలో మనకి చాలా మందికి అర్థం కాదు. ఆ యొక్క తోమా అనే వ్యక్తి కూడా యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క గాయాల్ని తడిమి చూసే వరకు కూడా ఎస్ నీవు నిజమైన యేసుక్రీస్తు ప్రభు వారే అని నమ్మలేని పరిస్థితిని ఎదుర్కొంటూ ఉన్నాడనమాట. యేసుక్రీస్తు ప్రభు వారిని చూడక నమ్మిన వారు గొప్పవారని దేవుడు చెప్తూ ఉన్నాడు. కానీ మనం మన జీవితాల్లో అనేకమైన గొప్ప గొప్ప కార్యాలను పొందుకున్నప్పటికీ కూడా మనలో ఇంకా అనేకమైన సందేహాలు మెదలాడుతూ ఉన్నాయి. నిజంగా యేసుక్రీస్తు ప్రభు వారు ఉన్నాడా? ఒకవేళ ఉంటే నాకెందుకు ఇలాంటి సమస్యలు వస్తూ ఉంటాయి? ఒకవేళ ఉంటే ఆయన ఒకసారి ప్రత్యక్షమవ్వమను. ఒకవేళ యేసుక్రీస్తు ప్రభు వారు దేవుడు ఉంటే గనక మాకెందుకు ఇలాంటి శ్రమలు వస్తాయి, మాకెందుకు ఇలాంటి బాధలు వస్తాయి, మా యొక్క ప్రజలందరికీ ఎందుకు ఈ కష్టాలు వస్తాయని మనలో చాలా మందికి సందేహాలు ఎదురవుతూ ఉంటూ ఉంటాయి. కానీ దేవుడు ఏమని చెప్తున్నాడంటే మీ హృదయంలో అస్సలు సందేహాలు అప్పటికి రాకూడదు అని చెప్తున్నాడు. ఎవరి విషయంలో? కేవలము యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క గొప్ప కార్యముల విషయంలో. మిగతా వాటిల్లో మీరు సందేహపడితే అది మీ యొక్క మాటకే వదిలేస్తున్నాను. ఎందుకంటే యేసుక్రీస్తు విషయంలో మనము ఆ యొక్క కార్యమును అనుభవించే వరకు కూడా నమ్మలేని పరిస్థితిని మనం చూస్తూ ఉంటాం. ప్రాక్టికల్ గా మన జీవితంలో ఏదో ఒక గొప్ప కార్యం జరిగే వరకు కూడా మనం ఆయన్ని సందేహిస్తూనే ఉంటూ ఉన్నాం. ఒకవేళ నీవు అదే హృదయముతో సందేహిస్తూ ఉంటే గనక అటువంటి సందేహాలన్నిటినీ, అటువంటి ప్రశ్నలన్నిటినీ, అటువంటి అనుమానాలన్నిటినీ కూడా ఈ రాత్రి కాలం అందే విడిచిపెట్టుకొని వదిలిపెట్టేస్తే నీ జీవితానికి చాలా మంచిదనమాట. ఇంకా ఆ వాక్యంలో చూస్తానంట, ఆ ప్రజలకి యేసుక్రీస్తు ప్రభువారు బల్లని ఇచ్చారు. అంటే రొట్టె విరిచి వారికి ద్రాక్షారసములు ఇచ్చి వారందరితో సహవాసం చేసేసరికి అప్పుడు వాళ్ళ యొక్క కళ్ళు తెరవబడుతున్నాయని ఆ వాక్యంలో రాయబడుతుంది అనమాట. అప్పుడు వాళ్ళ యొక్క కన్నులు తెరుచుకొని yes, he is Jesus Christ, దీనే ఆయన కలువరి శిలువలో మరణమయ్యి తిరిగి మరలా లేచిన వ్యక్తి అని వాళ్ళందరూ కూడా విశ్వాసం ఉంచుతున్నారనమాట. కానీ మన యొక్క జీవితాల్లో ఇంకా మనము కళ్ళు మూసుకున్న పరిస్థితుల్లోనే ఉంటూ ఉన్నాం. యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క కార్యాలు కానీ, అద్భుతాలు కానీ, ఆశ్చర్యకార్యాలు కానీ, స్వస్థతలు కానీ అన్ని చూసేస్తున్నాం, అన్ని అనుభవించేస్తున్నాం, అన్ని విధాలుగా ఆయన మనకి తోడుగా ఉన్నాడని ఉంటూ ఉన్నాం. కానీ మరలా మన యొక్క హృదయాల్లో ఎక్కడో ఒక సందేహం అనేది మొదలవుతూ ఉంటది. మనలో ఏమైనా సందేహాలు ఉంటే వాటన్నిటిని కూడా నివృత్తి చేసుకుంటే గనక దేవుడు మన యొక్క జీవితాల్లో ఆశీర్వాదకరము, దీవెన్ని కలిగించడానికి ఆస్కారం ఉందన్నమాట. నేను బైబిల్ గ్రంథంలో ఒక వ్యక్తిని చూపించాలని ఆశపడుతున్నాను. ఆ యొక్క వ్యక్తికి కూడా దేవుడు ఏర్పాటు చేసుకున్న వ్యక్తే, ఆ యొక్క వ్యక్తిని కూడా దేవుడు ఎన్నుకున్న వ్యక్తే, ఆ యొక్క వ్యక్తిని కూడా దేవుడు గొప్పగా చేయాలనుకున్న వ్యక్తే. కానీ అతనికి కూడా అనేకమైన అనుమానాలు ఉన్నాయన్నమాట. ఒకానొక సందర్భంలో ఇజ్రాయెల్ ప్రజల్ని మిద్యానీయులు పట్టేసుకున్నారు. చాలా జాగ్రత్తగా ఆలకించండి. మిద్యానీయులు అనే వ్యక్తులు ఇజ్రాయెల్ ప్రజల్ని వాళ్ళు గుమికూడి ఇజ్రాయెల్ ప్రజల్ని పట్టేసుకున్నారనమాట. పట్టేసుకొని ఈ యొక్క ఇజ్రాయెల్ ప్రజల్ని అనేకమైన బాధలకి, అనేకమైన ఇబ్బందులకి, అనేకమైన శోధనలకి గురి చేస్తూ ఉంటున్నారు. అలా గురి చేస్తున్నప్పుడు ఎందుకు అలా గురి చేయవలసి వచ్చిందంటే, ఆ యొక్క ఇజ్రాయెల్ ప్రజలంట అనేకమైన పాపాలు, దోషాలు చేసి దేవుని యొక్క మాటకి వ్యతిరేకంగా ప్రవర్తిస్తూ వస్తున్నారు. అటువంటి సందర్భంలో ఎవరో కొంతమంది ఉంటారు కదా ఇజ్రాయేలీలు కూడా, ప్రభువా మా యొక్క శోధనలు తప్పించండి అని. ఈ ఇజ్రాయెల్ ప్రజల యొక్క మొదటి నుండి ఆఖరి వరకు మనం చూస్తే తప్పు చేసేస్తారు, మళ్ళీ ప్రభువా మాకు ఈ కష్టాల నుండి విడిపించండి ప్రభువా, ఒకవేళ ఈ కష్టాలు పోతే కనుక ఖచ్చితంగా మేము ఉంటాం ప్రభువా అని మళ్ళాగే దొంగ ప్రమాణాలు చేసేవాళ్ళు, మళ్ళాగే దొంగ ప్రమాణాలు చేసేవారు. ఆ యొక్క గట్టు బయటకు వచ్చేసరికి మనకంట రాజు ఎవడు లేడు, మనకంటే కింగ్ ఎవడు లేడు అని చెప్పేసి మరలా పాపంలో పడిపోతూ ఉండేవారు. అలాగే ప్రస్తుత కాలంలో మనం కూడా ఏం చేస్తామో తెలుసా? ఏదో తప్పు చేసేస్తాం, పాపం చేసేస్తాం, దేవుడు ఏదో శిక్షణ పెడతాడు, సాతానుడికి అప్పగించేస్తాడు. అలా అప్పగించినప్పుడు మనకి ఎంత కన్నీరు వచ్చేస్తుందో తెలుసా? ఆ కన్నీరుని చూస్తే మన యొక్క బిందులు కూడా నిండిపోతాయి అనమాట. అంతలాగా ఏడ్చేసి, బాబోయ్ దేవుడా, నేను తట్టుకోలేకపోతున్నానయ్యా, నేను ఈ యొక్క బాధని అనుభవించలేకపోతున్నాను ప్రభువా, నన్ను ఈ ఒక్కసారి గట్టెక్కించండి, ఈ ఒక్కసారికి దయచేసి నన్ను గట్టెక్కించండి అని బ్రతిమలాడేసుకుంటాం. కానీ ఎప్పుడైతే ఆ యొక్క శ్రమలో నుండి, బాధలో నుండి గట్టెక్కిపోతామో వెంటనే మన యొక్క నిజ స్వరూపాన్ని చూపించేస్తాం.
I am the king maker, నాకన్నా వీరుడు లేడు, శూరుడు లేడు, వీరశూర కార్యాలు చేసేవారు లేరని మరలా ఏం చేస్తున్నామంటే పాపానికి బానిసలంగా మారిపోతున్నాం. మరలా మరలా దేవుణ్ణి దుఃఖపరుస్తున్నాం. అలాగే ఇజ్రాయెల్ ప్రజలు కూడా ఎన్నిసార్లు దేవుడు వారికి ఛాన్స్ ఇచ్చినా ఆ విధంగానే తప్పిపోయేవారు, పాపానికి బానిసలుగా మారిపోయేవారు. అలా మారిపోయేసరికి మరలా వాళ్ళు దేవుని దగ్గరికి వచ్చి మొరపెడుతున్నారు, ప్రభువా మేము ఈ బాధల్ని, ఈ మిద్యానీయులు మమ్మల్ని చంపేస్తున్నారు ప్రభువా, ఈ మిద్యానీయులు మమ్మల్ని నిలబడనివ్వట్లేదు ప్రభువా అని మొరపెట్టుకునేసరికి ఆ యొక్క దేవుడు ఏం చేశాడంటే ఒక యవనస్తుడిని నిలబెట్టుకుంటున్నాడు. ఆయనే గిద్యోను. ఓకే, ఆ యొక్క గిద్యోను నిలబెట్టుకున్నప్పుడు మనోడి యొక్క లైఫ్ చూస్తే కనుక చాలా వింతగా ఉంటదన్నమాట. మనోడి యొక్క జీవితం చూస్తే అతడు యొక్క ప్రశ్నలు ఎలా ఉంటాయంటే, మొదటిగా అతని యొక్క ప్రశ్న ఏంటంటే, దేవుడా, మన యొక్క ప్రశ్నలాగే సేమ్ టు సేమ్ ఆ యొక్క గిద్యోను ఇజ్రాయేళ్ళు సేమ్ టు సేమ్ వారి తరంలో నుండి మనం వచ్చాం కాబట్టి ఆ యొక్క మూలాలు మనలో నుండి పోవట్లేదు అనమాట. మొదటిగా ఈ యొక్క గిద్యోను యొక్క సమస్య లేకపోతే అనుమానం లేకపోతే సందేహం ఏంటో తెలుసా? మొదటి సందేహం న్యాయాధిపతుల గ్రంథము 6వ అధ్యాయము 13వ వచనంలో ఎవరైనా ఒకసారి చదువుతారా?
గిద్యోను చిత్తము, నా ఏలినవాడా, యెహోవా మాకు తోడైయుండిన యెడల ఇదంతయు మాకేల సంభవించెను?
మొదటి మన ప్రశ్న, మన సందేహం కూడా ఏంటి? దేవుడా నువ్వు మాకు తోడుగా ఉన్నాను అంటున్నావు కదా, దేవుడా నువ్వు మాతో పాటు ఉన్నానంటున్నావు కదా, మరి మాకెందుకు ఈ శ్రమలు, మాకెందుకు ఈ కష్టాలు, మాకెందుకు ఈ శోధనలు, మాకెందుకు ఈ అవమానాలు ఎదురవుతున్నాయని మనలాగే గిద్యోను కూడా ప్రశ్న వేస్తూ ఉన్నాడు. ఈ రోజు నీవు కూడా అనేకమైన శ్రమలు, ఇబ్బందులతో కన్నీరు కారుస్తూ ఎవ్వరికి కనబడకుండా నీ రూములో ఒక్కడివే, ఒక్కదానివే, ఏంటి ప్రభువా నా బ్రతుకు, ఏంటి ప్రభువా నా జీవితం, ఏంటి ప్రభువా నా యొక్క స్థితి ఈ విధంగా నీచంగా అయిపోయింది, ఎవ్వరి దగ్గర కూడా పేరు ప్రఖ్యాతులు లేకుండా ఏడుస్తున్నావేమో, రోదన చేస్తున్నావేమో. అయితే దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ఆ రోజు గిద్యోను అడుగుతున్నాడు దేవుణ్ణి, ప్రభువా నీవు నాకు తోడుగా ఉన్నానన్నావు కదా, నీవు నాతో పాటే ఉన్నానన్నావు కదా, మరి మా ప్రజలకి ఎందుకు ప్రభువా ఈ యొక్క శ్రమలు, ఎందుకు ప్రభువా ఈ యొక్క శోధనలని ఒక ప్రశ్నని, ఒక సందేహాన్ని వేస్తున్నాడు. రెండవ సందేహం కూడా నేను చూపిస్తాను. ఆ యొక్క న్యాయాధిపతుల గ్రంథము 6:17లోనే ఉందన్నమాట.
అందుకతడు, నా యెడల నీ కటాక్షము కలిగిన యెడల నాతో మాట్లాడుచున్న వాడవు నీవే అని నేను తెలుసుకొనున్నట్లు ఒక సూచన కనపరచుము.
ఆ రెండో సందేహం ఏంటో తెలుసా? నువ్వు నిజంగా దేవుడివే, నువ్వు నిజంగా దేవుడివే అయితే, నువ్వు నిజంగా నాతో మాట్లాడే వ్యక్తివే అయితే, నిజంగా నీవు మాకు సహాయం చేయడానికి వచ్చిన వాడవే అయితే ఒక సూచన క్రియ ఏదైనా నాకు కనపరుచు అని రెండో సందేహాన్ని వ్యక్తపరుస్తున్నాడు. ఈ యొక్క సందేహం మన యొక్క జీవితాల్లో కూడా ఉంటాయి. మనం ఏమంటూ ఉంటాం? ప్రభువా నువ్వు నిజమైన దేవుడు అయితే, దేవుడే నిజమైన వాడు. మళ్ళీ మనం ఏం చేస్తాం? ప్రభువా నువ్వు నిజమైన దేవుడు అయితే, మళ్ళీ అక్కడ కూడా సందేహం, నిజమైన దేవుడు అయితే ఈ కార్యం జరిగిపోవాలి ప్రభువా, ఈ ఎగ్జామ్ లో నేను ఫస్ట్ ర్యాంక్ లో పాస్ అయిపోవాలి ప్రభువా, లేకపోతే ఈ అమ్మాయి నాకు లవ్ లో పడిపోవాలి ప్రభువా. లవ్ లో పడిపోవడమా, దొరలడమా, లేకపోతే మునగడమో తర్వాత తెలుస్తుంది అనమాట. అలాగా మన యొక్క కోరికలు ఉంటూ ఉంటాయి, మన యొక్క ఆశలు ఉంటూ ఉంటాయి అన్నమాట. గిద్యోను యొక్క పరిస్థితి కూడా ఏమని ఉంటుంది తెలుసా? నువ్వు నిజంగా దేవుడు అయితే, నీవు మాకు సహాయం చేయడానికే వచ్చిన వాడవైతే ఏదో ఒక సూచన మాకు కనపరచు అని బ్రతిమలాడుకుంటున్నాడు, అక్కడ మాట్లాడుతున్నాడు. మూడోది కూడా మనం చూస్తే గనక అదే 6వ అధ్యాయము 36 నుంచి 40 వచనంలో వరకు చదువుదాం.
అప్పుడు గిద్యోను, నీవు సెలవిచ్చినట్లు నా చేత ఇశ్రాయేలు రక్షింపనుద్దేశించిన యెడల నేను కళ్ళమును గొర్రెబొచ్చు ఉంచినంత తరువాత.
కూడిన వారు.
మూడోది సందేహం ఏంటంటే, నువ్వు నిజంగా ఇజ్రాయేలీని రక్షించడానికి వచ్చినోడివైతే, ఆ యొక్క ఇజ్రాయేలీని నా ద్వారా రక్షించడానికి వచ్చినోడివైతే నేను ఒక పని చెప్తాను, ఆ పని చేసేసే అని దేవుడికే ఒక సవాల్ని విసురుతున్నాడు అనమాట. మనం కూడా మన జీవితాలు కూడా సేమ్ టు సేమ్ ఈ విధంగానే ఉంటూ ఉన్నాయి. అనేకమైన సందేహాలు, అనేకమైన అనుమానాలు, అనేకమైన ప్రశ్నలు మన యొక్క జీవితంలో కూడా మెదలాడుతూ ఉంటాయి. ఈ యొక్క గిద్యోను యొక్క మొదటి ప్రశ్న ఏంటంటే, నీవు మాకు తోడుగా ఉన్నవాడివి అయితే మాకెందుకు ఈ శ్రమలు వస్తున్నాయి అంటున్నాడు. రెండవదిగా మమ్మల్ని రక్షించడానికి వచ్చినవాడు అయితే ఏదో ఒక సూచన క్రియ చూపించమంటున్నాడు. ఇంకొకసారి ఏమంటున్నాడంటే, ఇజ్రాయెల్ రక్షించడానికి వచ్చిన వాడు అయితే మరి ఒక సూచన నువ్వు చేసి చూపించు అని దేవునికే సవాలు విసురుతున్నాడు. దేవునికే సవాలు విసురుతూ తన సందేహాలన్నిటినీ కూడా దేవుని దగ్గరే పెట్టేస్తున్నాడు. ఈ రాత్రికాల సమయం ముందు మన యొక్క జీవితాల్లో కూడా అనేకమైన సందేహాలతో మనము కొట్టుమిట్టాడుతున్నామేమో. ప్రభువా, నాకే ఎందుకు ఈ కష్టాలు వస్తున్నాయి, నిజంగా నాకే ఎందుకు ఈ బాధలు వస్తున్నాయి, నా కుటుంబమే ఎందుకు అందరి కుటుంబాల కన్నా చాలా హీనమైన కుటుంబంగా ఉంది, ప్రభువా నా యొక్క ప్రజలే ఎందుకు ఈ విధంగా అణగారిపోతున్నారు అని చాలా ప్రశ్నలు ఉండొచ్చు. ఆ విధంగా ఒకవేళ నీ జీవితంలో ఉన్నట్లయితే మీ ప్రశ్నలన్నిటికీ కూడా సమాధానం నా జీవము కలిగిన యేసయ్య. ఈ రాత్రి కాల సమయమందు ఆ యొక్క గిద్యోను వలె నీకు కూడా అనేకమైన సందేహాలు, అనేకమైన అనుమానాలతో నీవు కొట్టుమిట్టాడుతున్నావేమో. అయితే ఈ రాత్రి కాల సమయమందు గిద్యోను ఏ విధంగానైతే అడిగాడో ప్రతి సందేహాన్ని నీవు ఆయన్ని అడిగి నివృత్తి చేసుకో. ఒక్క సందేహానికి కూడా దేవుడు విసిగిపోలే, వేసారిపోలే. ఏంట్రా బాబు, నీకు సహాయం చేస్తున్నాను కదా, నీకు తోడుగా ఉన్నాను కదా, మిమ్మల్ని రక్షిస్తున్నాను కదా, ఒక సూచన క్రియ చేశాను కదా, మళ్ళీ రెండో సూచన క్రియ ఎందుకు చేయమంటున్నావు అని ఒక్క క్షణం కూడా దేవుడు సందేహపడలేదు, లేకపోతే ఒక్క క్షణం కూడా విసుక్కోలేదన్నమాట. విసుక్కోకుండా ఆ యొక్క గిద్యోను చెప్పినవి చెప్పినట్లుగా తూచా తప్పకుండా పాటిస్తూ వస్తూ ఉన్నాడు అనమాట. దేవుడు ఇక్కడ రివర్స్ జరుగుతుంది అనమాట. దేవుడు చెప్పేవి మనం తూచా తప్పకుండా పాటించాలి, కానీ ఇక్కడ గిద్యోను చెప్పినవి దేవుడు పాటిస్తూ వస్తున్నాడు అనమాట. ఇలా ఎందుకు జరుగుతుందంటే, ఎప్పుడైతే దేవుడు నిన్ను ఎన్నుకుంటాడో, ఎప్పుడైతే దేవుడు నిన్ను నిలవబెట్టుకుంటాడో, ఆయన నీకు తోడుగా ఉన్నాడని చెప్పే సూచనే ఇదనమాట. అలా నువ్వు చెప్పినప్పుడు నీ యొక్క జీవితానికి ఏదైతే అవసరమో, నీ యొక్క బ్రతుకుకి ఏమేమైతే అవసరమో వాటన్నిటిని కూడా దేవుడు సమకూర్చి జరిగిస్తూ ఉంటాడు. ఒకవేళ నీలో అనేకమైన సందేహాలు ఉంటాయా? అయితే ఈ రాత్రికాల సమయం ముందు వాటన్నిటిని కూడా నివృత్తి చేసుకోవడానికి ప్రయత్నం చేయి. రెండవదిగా గిద్యోను యొక్క కుటుంబాన్ని చూస్తే గనక వాళ్ళ యొక్క కుటుంబం అంతా కూడా విగ్రహారాధనతో కూడుకున్న కుటుంబం. వాళ్ళ యొక్క బ్రతుకులంతా కూడా బయలు దేవతను పూజించే వాళ్ళగా మనకు కనబడుతున్నారనమాట. నేను ఈ రాత్రికాల సమయం ముందు చెప్పే అంశం ఏమిటంటే, మీ హృదయంలో సందేహములు పుట్టనేలా. ఎందుకు సందేహిస్తున్నారు? ఎందుకు మీ యొక్క జీవితంలో ఆలోచన కలిగి ఉన్నారు? ఎందుకు అనుమానాలు కలిగి ఉన్నారు? ఎందుకు అటువంటి ప్రశ్నలు కలిగి ఉన్నారు అనేది దేవుని యొక్క మాట అన్నమాట. ఒకవేళ నీ జీవితంలో కూడా అనేకమైన ప్రశ్నలతో, అనేకమైన సందేహాలతో ఉన్నావా? అయితే నువ్వు ఎవరిని అడగాల్సిన అవసరం లేదు, ఎవరితో మాట్లాడాల్సిన అవసరం లేదు. జీవం కలిగిన నా యేసయ్య అనేకమైన అంశాల్ని ఈ బైబిల్ గ్రంథంలో గుప్తములుగా చేసి ఉన్నాడు. నీవు రాత్రికాల సమయం ముందు ఒంటరిగా నీ రూమ్ లోనికి వెళ్ళిపోయి ప్రార్థన చేయి. ప్రభువా, నాకు ఈ కష్టాలు ఉంటున్నాయి. ఆ రోజు ఆ యొక్క గిద్యోను కూడా ఇజ్రాయేల్ ప్రజలకు ఎందుకు ఈ కష్టాలు, ఎందుకు ఈ బాధలు, నువ్వు నాకు తోడుగా ఉన్నానంటున్నావు కదా, ఎందుకు మాకు ఈ శోధనలని అడుగుతూ ఉన్నాడు. ఎందుకో తెలుసా? ఆ యొక్క ఇజ్రాయేల్ ప్రజలు మనలాంటి తొంటరోళ్ళే. మనం ఎలాగా తొంటర పనులు చేసి మరలా దేవుని దగ్గరికి వచ్చేస్తామో, మరలా పాపిని ప్రభువా, పాపిని ప్రభువా, నన్ను రక్షించండి ప్రభువా, నన్ను కాపాడండి ప్రభువా అని ఎంతగా ఏడ్చేస్తామో అలాగే ఆ ప్రజలు కూడా వస్తూ ఉండేవారు. అందుకనే ఆ కష్టాలు, బాధలు, ఇబ్బందులు వస్తూ ఉండేవన్నమాట. ఈ రాత్రికాల సమయం ముందు ఎవరైతే దేవుణ్ణి విడిచి మరి ఒకరిని అనుసరిస్తారో వాళ్ళకి శ్రమలు విస్తరిస్తాయని ఆ యొక్క కీర్తనల గ్రంథము 16వ అధ్యాయం 4వ వచనంలో చక్కగా వ్రాయబడుతుంది. సో ఎవరైతే దేవుణ్ణి విడిచిపెట్టేసి వేరొకరిని అనుసరించే వారికి శ్రమలు విస్తరిస్తూ ఉంటాయి. మనము ఏం చేస్తామంటే దేవుణ్ణి అనుసరించకుండా బాయ్ ఫ్రెండ్స్ ని, గర్ల్ ఫ్రెండ్స్ ని, మన యొక్క స్నేహితుల్ని, మన యొక్క బంధువర్గాల్ని ఫాలో అవుతూ ఉంటాం. మనము దేవుణ్ణి తప్పించి ఇంకెవ్వరిని అనుసరించినా, దేవుని కాకుండా నీ తల్లిదండ్రులను అనుసరించినా అది నేరమే, దేవుణ్ణి కాకుండా నీ భర్తను అనుసరించినా అది నేరమే, దేవుణ్ణి కాకుండా నీ సొంత వ్యక్తుల్ని నువ్వు అనుసరించినా నీకు శ్రమలు అనేవి విస్తరిస్తూ ఉంటాయి. నీ ప్లేస్ లో నీకు మొదటి వ్యక్తిగా దేవుడు మాత్రమే ఉండాలి. దేవుడు ఏమైతే చెప్తాడో ఆ ప్రకారంగానే నీవు జీవించాలన్నమాట.
యొక్క గిద్యోను మొదటిగా ఒక సంస్కరణ అనేది తన యొక్క కుటుంబంలో నుండే మొదలు పెడుతున్నాడు. ఆ యొక్క ఇజ్రాయెల్ ప్రజల్ని రక్షించడానికి వచ్చిన దేవుడు కదా, నేనే నా కుటుంబంలో నుండి మొదలు పెడతానని వాళ్ళ యొక్క తాతలు తండ్రులు కట్టించిన ఒక విగ్రహాన్ని రాత్రికి రాత్రికి వెళ్ళి దాన్ని హతమార్చేస్తూ ఉంటున్నాడు. ఆ యొక్క బొమ్మని, ఆ యొక్క ప్రతిమని, ఆ యొక్క బయలు దేవత యొక్క బొమ్మని హతం చేసేసి నాశనం చేసేసి చిన్న భిన్నంగా చేస్తున్నాడు. అంటే ఇప్పుడు మనకి మార్పు కావాలంటే మొదటిగా మార్పు అనేది మనలో నుండి, మన యొక్క కుటుంబంలో నుండి మొదలవ్వాలి. అప్పుడు మాత్రమే మన యొక్క సందేహాలు, మన యొక్క ఆలోచనలు, మన యొక్క ప్రశ్నలన్నిటికీ మనం నివృత్తి పొందుపరుచుకోగలం. మొదటిగా మనలో మార్పు రాకుండా మనం దేశాన్ని మార్చేస్తాం, ప్రపంచాన్ని మార్చేస్తాం అంటే అది ఎప్పటికీ కూడా సాధ్యపడనిది. ఈ రాత్రికాల సమయం ముందు మనలో కూడా అనేకమైన సందేహాలు, మనలో కూడా అనేకమైన అపోహలు ఉన్నాయేమో. కానీ దేవుడు ఏమని చెప్తున్నాడంటే ఆ యొక్క సందేహాల్ని, అపోహలన్నింటినీ కూడా విడిచిపెట్టి దేవుడి మీద ఆధారపడు, దేవుడి మీద నీవు ప్రాకులాడపడు, దేవుని మీదే కంప్లీట్ గా నువ్వు అనుసరించి నడుచుకో. దేవుడు ఖచ్చితంగా నీ సందేహాల్ని, నీ యొక్క ఆలోచనల్ని, నీ యొక్క ప్రశ్నల్ని, నీ యొక్క ప్రతి విధమైన జీవితాన్ని కూడా ఆయన నెరవేర్చి, ఆయన మార్చి నీ బ్రతుకుని ఆశీర్వాదకరంగా మారుస్తాడనమాట. నీ యొక్క గిద్యోను జీవితంలో అయితే తన యొక్క కుటుంబంలో నుండి మార్పును మొదలు పెట్టాడు. అంతేకాకుండా దేవునితో తన యొక్క సందేహాలన్నిటిని కూడా చెప్పి వాటన్నిటిని కూడా నివృత్తి చేసుకోగలిగాడు. ఈ రాత్రికాల సమయం ముందు నీకు కూడా అనేకమైన సందేహాలు ఉన్నాయేమో. నిజంగా దేవుడు నా జీవితంలో కార్యం చేస్తాడా? నిజంగా దేవుడు నాకు బెటర్ హాఫ్ ఇస్తాడా? నిజంగా నా దేవుడు మా అప్పులన్నీ తీర్చేస్తాడా? నిజంగా నా దేవుడు నా యొక్క పిల్లోడికి పిల్లదానికో మంచి వివాహం చేస్తాడా? నిజంగా నా దేవుడు నా యొక్క కుమార్తెకో కుమారుడికో ఉద్యోగాన్ని ఇస్తాడా? బయట దేశానికి పంపిస్తాడా అని అనేకమైన సందేహాలు ఉండొచ్చు, అనేకమైన అపోహలు ఉండొచ్చు, అనేకమైన ప్రశ్నలు నీ జీవితంలో మెదులాడుతూ ఉండొచ్చు. కానీ వాటన్నిటిని కూడా సమాధానము నా జీవము కలిగిన నా యేసయ్య. ఆయన దగ్గర సమాధానం లేని ప్రశ్న అనేది లేనే లేదనమాట. సమాధానం లేని ప్రశ్న లేని ఒకే ఒక్క దేవుడు ఎవరంటే జీవము కలిగిన నా యేసయ్య. ఒకవేళ నీ జీవితంలో కూడా ఎటువంటి ఆలోచనలు, సందేహాలు ఉంటే గనక ఈ రాత్రికాల సమయం ముందే నివృత్తి చేసుకో. మార్పుని నీ కుటుంబంలో నుండి, నీ యొక్క జీవితంలో నుండి మొదలుపెట్టు. దేవుడు ఖచ్చితంగా నీ యొక్క జీవితాన్ని చాలా ఉన్నతంగాను, ఆశీర్వాదకరంగాను, దీవెనకరంగాను మార్చునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా దేవా, నీకు వందనాలు. నీ నామమునికే మహిమ, ఘనత, ప్రభావములు. ప్రభా, గిద్యోను యొక్క జీవితాన్ని మాకు సాదృశ్యంగా చూపించావు. ప్రభా, మాలో కూడా ఎటువంటి సందేహాలు ఉన్నా, ఎటువంటి అపోహలు ఉన్నా, ఎటువంటి ప్రశ్నలు ఉన్నా ఈ రాత్రికాల సమయం ముందు నివృత్తిపరిచి వాక్యం ద్వారా నీ యొక్క బిడ్డల్ని బలపరచండి, స్థిరపరచండి. నీ ఆత్మ చేత ప్రభా అభిషేకించమని పరిచయపడుతున్న ప్రతి సాతాను శక్తులు యేసు నామములో లయపరుస్తూ ఈ చిన్న ప్రార్థన యేసయ్య నామములో అడిగి గోజాడి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.